Welcome to Anitha Telugu News.
Vinukonda పట్టణంలోని ఎన్ఎస్పీ కాలువ కట్ట వద్ద ఏర్పాటు చేసిన గీతాంజలి విద్యా సంస్థల పదవ తరగతి విద్యార్థులు ఫేర్వెల్ ఫంక్షన్ కు హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తున్న వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు.
వెనకరా వెనకరా షబీర్.
ఆ విద్యాశాఖ మంత్రి గారు వెళ్తూ నన్ను కూడా పిలిచాడు. ఇలాంటి మన కిషోర్ సార్ లాంటి వాళ్ళే ఆయన పిలిచారు, వాళ్ళ స్నేహితుడు అంట ఆయన. నన్ను వీరు ఎలా పిలిచారో వారిని అలా పిలిస్తే నేను కూడా వెళ్ళాను. అక్కడికి వెళ్తే ఇవాళ అక్కడికి వెళ్ళింది కంటే కూడా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే మన కట్టు, మన బొట్టు, మన సంస్కృతి, మన సాంప్రదాయం. మా అమ్మ మరీ మా మనవరాళ్ళు అయితే అసలు నిజంగా అన్నం తినకపోయినా మీతో కాసేపు ఆడుకుంటే అదే మాకు ఆనందం. నిజంగా అమ్మా చాలా సంతోషం అమ్మా. అమ్మా నాన్నలు మిమ్మల్ని మరి ఇంత మంచిగా, ఇంత పద్ధతిగా, ఇంత సమ సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని మీ అందరూ అది మన కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అందులో భాగం మన మీ గురువు గారు కూడా, కిషోర్ గారు కూడా, సార్ గారు కూడా దాంట్లో ఒక భాగమే. అందుకే మన గీతాంజలి విద్యా సంస్థలు అంటే నాకు కూడా చాలా ప్రేమ, అభిమానం. కిషోర్ గారు అంటే కూడా నాకు మంచి ఇంట్రెస్ట్. ఇవన్నీ మనం మీరు బాగా ఇది బాగా టెంపరేచర్ బాగా ఉండేవారికి పాపం బాగా ఇబ్బందిగా ఉన్నారు. కానీ మీకు తక్కువ సమయంలో రెండు మాటలు చెప్పి నేను సెలవు తీసుకుంటాను. మీరు మన వినుకొండ అంటే చాలా మంది మనల్ని చిన్న చూపు చూసేవాళ్ళు గతంలో. ఆ వినుకొండలో ఏముంది, వినుకొండ అంత బాగుండదు, అందులో మన తాగడానికి నీళ్లుండవు, అక్కడ వాళ్ళంతా మొరటగా ఉంటారు, అక్కడ వాళ్ళంతా అదో విధంగా ఉంటారు అని చెప్పుకునేవాళ్ళు. మేము ఇప్పుడు చూస్తా ఉంటే మన వినుకొండను చూస్తే వాళ్ళందరూ కూడా అసలు వినుకొండ ఏంది ఇలా మారిపోయింది, వినుకొండ చిన్నబాంబే ఉన్నట్టుంది, చిన్నబొంబాయి అంటారు, అలా ఉంది అని చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళు మన సెరుకుంపాలెం అనే ఒక ఊరు వచ్చారంట, కొత్త సెరుకుంపాలెం అనే ఒక ఊరు వచ్చారంట కృష్ణా జిల్లా నుంచి. వస్తే ఆ ఫంక్షన్కి పెళ్లి పెళ్లి అయితే ఆ పెళ్లి ఫంక్షన్లో ఉన్నారంట. చూస్తే గతంలో ఎప్పుడో ఆయన ఒక ముప్పై సంవత్సరాల క్రితం వచ్చారంట మన కొత్త చెరుకుంపాలెం. అక్కడ చూస్తే అందరిని చూస్తా ఉంటే అసలు ఎక్కడున్నాం మనం, ముప్పై సంవత్సరాల క్రితం చెరుకుంపాలెంలో మేము ఉంటే అక్కడ ఎలా ఉన్నారు.